రెండు నిమిషాలు సార్ మనకి నంద్యాలి సార్ స్టోన్ కటింగ్ అండ్ పాలిషింగ్ యూనిట్స్ బేతం చెర్లలో ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి సార్ అరౌండ్ ఫైవ్ థౌజండ్ వరకు మనకి అక్కడ వర్క్ చేస్తారు సార్ ఈ వేస్ట్ అంతా కూడా ఎలాంగ్ ద సైడ్స్ ఆఫ్ ద రోడ్ డమ్ చేయడం వల్ల డస్ట్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది సార్ మనకి అక్కడ ఇన్నోవేటివ్ ఎక్వ స్టోన్ క్రసర్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చారు సార్ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్ చేయడానికి అగైన్ సిమెంట్ ఫ్యాక్టరీస్ బ్యాక్ పంపించడానికి లేదు సిమెంట్ బ్రిడ్జ్ తయారు చేయడానికి మనం ఫోర్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఏపీఐఏసీకి ఇచ్చాం సార్ ఏపీఐఏసీ ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ పర్ ఏకర్ ఫిక్స్ చేశారు సార్తో చైర్మన్ సార్తో కూడా మాట్లాడారు సార్ వాళ్ళు కొంచెం అది తగ్గించి లేదు అంటే లీజ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అడిగితే ఇమ్మీడియట్గా అది మనము టేకప్ చేయడానికి ఈజీ అవుతుంది సార్ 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 మా దగ్గర సార్ ఇప్పుడు రోడ్స్ అండ్ సిసి రోడ్స్ అండ్ బీటీ రోడ్స్ ఏవైతే వేస్తున్నారు సార్ ఎవ్రీ ఫైవ్ అట్లీస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్కి డ్యూ టు హెవీ రెయిన్స్ క్లే సాయిల్స్ వల్ల కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతున్నాయి సార్ సో రిపీటెడ్గా మెయింటెనెన్స్ వస్తుంది సార్ సో వాట్ వి ఆర్ లాస్ట్ పంచాయత్రాజ్ డిపార్ట్మెంట్కి యూఆర్ ఆస్ట్ ప్రపోజల్ సేయింగ్ దట్ అట్లీస్ట్ మాకు ఎస్టిమేట్స్లో కవర్ మ్యాట్స్ ఇంక్లూడ్ ఇంక్ ఇంక్లూడ్ చేస్తాయి సార్ అండ్ ఫోర్ లేయర్స్ ఆఫ్ లే రోడ్లో సెకండ్ ఇయర్ పైన కాయర్ మ్యాట్ వేస్తే సెవెన్ హండ్రెడ్ జిఎస్ఎమ్తో ఉన్న ఓవెన్ కాయిర్ సో అట్లీస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ దాని యొక్క లాంఛివిటీ పెరుగుతుంది సార్ సో ఎస్టిమేట్స్ వేస్తే సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ ఎక్స్ట్రా అవుతుంది సార్ ఒక కిలోమీటర్ బీటీ రోడ్కి డెబ్బై ఐదు లక్షలు అవుతాయి ఇప్పుడు మరి యాడ్ చేస్తే ఒక నైన్ ల్యాక్స్ ఇంక్రీజ్ అవుతుంది ఎన్ఆర్ఐజిఎస్లో సో బీటీ రోడ్స్ కూడా ఒక నైన్ ల్యాక్స్ అంతే వస్తుంది సార్ సో అది ఈఎన్సి గారికి అండ్ సెక్రటరీ గారికి పెట్టాము సార్ అది ఒకసారి కన్ఫర్మేషన్ ఇది చేయండి కంపల్సరీ ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కోనసీమ గోదావరి జిల్లాలో ఇది చాలా అవసరం గెట్ యా జియో టెక్స్టైల్ పర్మిషన్ అనేది ఓకే ఫైనల్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ది మనం ఒక ఉద్యమంగా చేస్తున్నాం ఇప్పుడే కృష్ణ చెప్పినట్టు నాకు ముప్పై ఏళ్ళ నుంచి అనుభవం ఫస్ట్ టైం నేను సింగపూర్కి వెళ్ళి సింగపూర్లో ఏం చేస్తున్నారో చూసి ఒక నైట్ అంతా స్టడీ చేశాను అక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో నైట్ క్లీనింగ్ స్టార్ట్ చేశాం అయిన తర్వాత అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను కూడా పెట్టింది అదే ఫస్ట్ టైం అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను పెట్టి పర్ఫెక్ట్గా చేశాం ఆ రోజుల్లో హైదరాబాద్ వన్ ఆఫ్ ది బెస్ట్ క్లీన్ సిటీ ఇన్ ఇండియా అది అయిన తర్వాత మనం క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ పెట్టి రెగ్యులర్గా చేశాం పచ్చదనం పరిశుభ్రం ఈ కార్యక్రమాలన్నీ పెట్టి చేశాను తర్వాత స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను ఆ రోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ అవకాశం నాకు ఇచ్చాడు దానిపైన ఇప్పుడు ఇవన్నీ క్లియర్ అయినాయి ఇక్కడ మీరు చేయాల్సింది స్వచ్ఛత అన్నప్పుడు క్లీనినెస్ ఒకటే కాదు స్లోగా ఇవన్నీ అయిన తర్వాత థింకింగ్ ప్రాసెస్ మారాలి ఇది వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఒక మోడల్ సొసైటీ రావాలంటే ఏం చేయాలో దానికి ఆలోచిస్తున్నాం ముందు చెత్త అంతా ఉంటే అవన్నీ మనం చేయలేం కాబట్టి ముందు దీంతో స్టార్ట్ చేసాం బాడీ మైండ్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడం చాలామందికి హ్యాబిట్ ఒకటి ఉంటుంది ఇంట్లో చెత్త రోడ్డు మీద వేస్తారు దే ఆర్ ఆల్ థింకింగ్ ఇల్లు వాళ్ళది రోడ్డు మాత్రం వేరే వాళ్ళది ఈరోజు ఇండ్లు కొన్ని పాష్ హౌసెస్ ఉంటాయి పాష్ హౌసెస్ పక్కన డస్ట్బిన్స్ ఉంటాయి మొత్తం అక్కడే కుక్కలు ఇవన్నీ పందులు అన్నీ ఇవన్నీ చాలా ఎక్సర్సైజ్ చేసాం ఈ ఆస్పెక్ట్లో పోతూ పోతూ డ్రైన్స్ ఉంటే డ్రైన్స్లో చెత్తంతా వేసేవాళ్ళు డ్రైన్స్ అన్నీ ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయేవి అక్కడి నుంచి వర్షాలు వస్తే ఆ ఫ్లడ్ వాటర్ అంతా పైన వచ్చేది చాలా ట్రావెల్ చేసాను ఇంట్లో కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి ఇందులోనే మన డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇలాంటివి కూడా నిరంతరం మనం చేయాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు హ్యాపీ సండే కూడా పెట్టాం హ్యాపీ సండే పెడితే సండే వచ్చి వాళ్ళకు తెలిసిన టాలెంట్స్ అన్ని ఎగ్జిబిట్ చేసేవాళ్ళు ముగ్గులేసేవాళ్ళు ఇంట్లో ఏదైనా వస్తువులు తీసుకొచ్చి పెయింట్లు తీసుకొచ్చి పంచేవాళ్ళు వాళ్ళకి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ అంతా కూడా ఎగ్జిబిట్ చేసి హ్యాపీ సండేలో సాంగ్స్ పాడేవాళ్ళు చాలా బ్యూటిఫుల్గా అంటే మనిషి రాత్రి అంతా మీకు గుర్తుపెట్టుకోవాలి వారంతా పనిచేసిన తర్వాత స్ట్రెస్ భరస్టర్ ఉండాలి ఇప్పుడు లాఫింగ్ సొసైటీలు వచ్చాయి నవ్వు షౌటింగ్ సొసైటీలు వస్తున్నాయి ఎక్కువ అరిస్తే ఆటోమేటిక్ రిలాక్స్ అయిపోతా అని ఇలాంటి వేరియస్ యాంగిల్స్ వస్తున్నాయి కమ్యూనిటీ కలవడం కూడా చాలా అవసరం ఒకప్పుడు ఊర్లో ఎందుకు జాతరలు చేశారు ఒక గ్యాదరింగ్ దాంతో ఒక హ్యాపీనెస్ ఒక స్ట్రెస్ బరస్టర్ ఇవన్నీ ఉండేవి ఇప్పుడు అన్నీ తగ్గిపోతున్నాయి ఇది కూడా ఈ కమ్యూనిటీలు కూడా మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు రేపు జరిగే స్వచ్ఛత హై సేవ బే క్లియర్ పన్ పదిహేడు నుంచి సెకండ్ వరకు మీరు చేస్తున్నారు మీరు చేసినటువంటి అప్గ్రేడ్ చేస్తున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా మనకు అవార్డ్స్ రావడానికి ఏమేమి విధంగా ఉన్నవన్నీ అవసరం అది కూడా మీరు చేయండి అదే సమయంలో సర్కులర్ ఎకానమీ పాలసీ ఇంకా ఏదైనా ఉంటే కూడా తీసుకొస్తాం దాన్ని అమలు చేస్తాం ఐదు జోన్స్లో ఐదు పార్కులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది సాలిడ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని మీరు పూర్తి చేయాలి అయితే మొత్తం డబ్బులన్నీ కూడా సిమెంట్ రోడ్లు నిన్నే మనం ప్రజెంటేషన్ చేసినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎయిటీ వన్ పర్సెంట్ ఎయిటీ టూ పర్సెంట్ సిమెంట్ రోడ్లు వచ్చేసాయి ఓన్లీ డ్రైన్స్ ఇది ప్రాబ్లం కనీసం అన్ని డ్రైన్స్ చేయాలంటే కొంత టైం అవుతుంది కానీ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ డిస్పోజల్కు ఫోకస్ చేయండి ఇప్పుడు కొత్తగా ఒక టెక్నాలజీ తీసుకొచ్చారు ఐఎమ్ వెరీ హ్యాపీ రెయిన్ వాటర్ ఏదైనా వస్తే ఇంట్లో నుంచి వదిలిపెట్టిన వాటర్ కూడా అక్కడనే చేయడానికి రోడ్లోనే ఆ టెక్నాలజీని మీరు ఎక్కడికక్కడ చేయగలిగితే వాట్ ఈస్ ది కాస్ట్ వన్ ఎయిత్ ఆర్ వన్ సెవెంత్ సార్ నార్మల్గా ఒక హండ్రెడ్ మీటర్స్కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అవుతుంది సార్ అదే సీసీ లైన్ అయితే ఫైవ్ ల్యాక్ రూపీస్ అవుతుంది సార్ కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ టైమ్స్ బెనిఫిట్ వస్తుంది కాబట్టి ఇది ఇమ్మీడియట్గా చేయగలిగితే చాలా వరకు మీకు వాటర్ ఎక్కడ కూడా స్టాగ్నేషన్ లేకుండా డ్రైన్ అవుట్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇంకొక పక్కన ఎస్టీపీస్ ఎక్కడికక్కడ బీ క్లియర్ ల్యాండ్ అక్వేషన్ ఆర్ ల్యాండ్ ఇవ్వడం మీ బాధ్యత అది అన్ని టౌన్స్లో దానికి కూడా మీరు ఫోకస్ చేసి ఇమీడియట్గా ఇవ్వాలి ఇప్పుడు గోవర్ధన్ ప్లాంట్ ఒకటి మీరు వెట్టి చేశారు మున్సిపల్ స్వచ్ఛ భారత్ కూడా మీరు చేయాలి ఇది క్రౌడ్ అంగుకి దర్ ఈజ్ ఎ లాట్ ఆఫ్ డిమాండ్ ఇన్ యూఏ రీజన్ ఈజ్ వాళ్ళు డేట్స్ కల్టివేషన్కి ఇది వాడుతున్నారని కాబట్టి హ్యూజ్ డిమాండ్ ఉందని అది ఒకసారి డాక్రా సంఘాలు స్వచ్ఛ భారత్ ఆంధ్రప్రదేశ్ మీరు ఎగ్జామిన్ చేయండి అది ఉంటే మనకు హ్యూజ్ మనీ వచ్చే అవకాశం ఉంటుంది అది కూడా వర్క్ వర్కౌట్ చేయండి అదే మరి ఇంకో పక్కన నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చెప్పేది ఇవన్నీ కూడా తీసుకొని ఈ ఉద్యమం ఆగకూడదు లాజికల్గా వెళ్ళాలి ఇంకా చాలా దగ్గరలో మీ దగ్గర టాయిలెట్స్ లేవు ఇండివిజువల్ టాయిలెట్స్ లేవు మనం కట్టాం కట్టిన టాయిలెట్స్ అన్నీ కూడా యూజ్ చేయకుండా కొన్ని పాడుబడిపోయినాయి కొన్ని వీళ్ళు ఏం చేశారంటే వేరే పర్పస్లో వాడుకున్నారు ఏది స్టోరేజ్కి ఇటు వాడుకున్నారు కాబట్టి మళ్ళీ రీయూస్ కావాలి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇది చేయాల్సిన అవసరం ఉంది అదే సమయంలో